జై తెలంగాణ. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తా అని చెప్పి సన్న బియ్యం ఇచ్చింది. ఇప్పుడు ఆ బియ్యాన్ని మీకు నేను చూపెడతాను ఎలా ఉన్నాయో, మీరే చూసి చెప్పాలి చివరికి. మాకు తొంభై కిలోలు వస్తాయి. మా ఇంట్లో ఐదుగురం ఉన్నాం. అందులో ఈ బియ్యం ఇచ్చిళ్ళు చూడండి. ఇందులో సన్న బియ్యం ఉన్నాయా, మీకు నూకలు కనబడుతున్నాయా? మీకు కూడా తెలిసి ఉంటుంది, మీ మీకు కూడా తెలిసే ఉంటుంది మీరు సన్న బియ్యం వస్తున్నాయా, నూకలు వస్తున్నాయా, ఏం వస్తున్నాయో మీకు కూడా తెలిసి ఉంటుంది. అయితే ఇవి దొడ్డు బియ్యమే. దొడ్డు బియ్యాన్నే ప్రక్రియ ద్వారా మా సన్నగా నూకలుగా అన్నీ మార్చి మనకి ఇస్తున్నారు. ఇవి సన్న బియ్యం అంటే ఎవరు నమ్మరు, కానీ కాంగ్రెస్ గొప్పలు చెప్పుకుంటాను మేము సన్న బియ్యం ఇస్తాము అని. అయితే రైతులు రైస్ మిల్లు వాళ్లకు వడ్లు తెచ్చిస్తారు. వడ్లు తెచ్చినప్పుడు వాళ్ళు వడ్లను ఆ యొక్క మిషన్లలో వేస్తారు. మిషన్లలో వేసినప్పుడు తవుడు వెళ్తుంది, పరం వెళ్తుంది. పరం అంటే నూకలు. పరం వెళ్తుంది, తవుడు వెళ్తుంది, బూడిద కూడా వెళ్తుంది, సన్న బియ్యం కూడా వెళ్తాయి, దొడ్డు బియ్యం కూడా వెళ్తాయి. అయితే పరాన్ని వాళ్ళు అమ్ముకుంటారు. పరం ద్వారా బీర్లు తయారయ్యేది, బీర్లు తవుడు అమ్ముకుంటారు. దాని ద్వారా నూనె సబ్బులు తయారవుతాయి. బూడిద అమ్ముకుంటారు. బూడిద ఇటుక బట్టలకు వాటి వీటికి దాన్ని ఉపయోగిస్తారు. ఇక సన్న బియ్యం కొంతమంది గవర్నమెంట్కి అప్పచెప్తారు, కొంతమంది గవర్నమెంట్కి అప్పచెప్పకుండా రైస్ మిల్లు వాళ్ళు కొంతమంది, అందరు కాదు, తెలియకుండా గవర్నమెంట్ తెలియకుండా అమ్ముకుంటారు. కొంతమంది మాత్రం దొడ్డు బియ్యాన్ని గవర్నమెంట్కు అప్పచెప్తారు. వాళ్ళకి కొంచెం లెక్క ఉంటుంది, గిన్ని వడ్లిస్తే గిన్ని బియ్యం బస్తాలు ఇవ్వాలని. అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పరాన్ని అమ్ముతున్నారో అమ్ముతలేరు బీర్లకు. ఆ పరమును ఈ దొడ్డు బియ్యాన్ని కూడా మిషన్లో పెట్టి సన్నగా చేసి ముక్కలు ముక్కలు చేసి మనకి ఇస్తున్నారు. ఆ పరం డబ్బులు కూడా మరి గవర్నమెంట్ ఇస్తానో తెలియదు. ఇందులో సన్న బియ్యం ఎక్కడున్నాయి? సన్న బియ్యం ఎక్కడున్నాయి? ఇది నూకే, ఇది నూకే, అన్నీ అన్నీ నూకలేవి, అన్నీ నూకలే. ఈ నూకలు మనకి ఇచ్చుకుంటా వెనకట డబ్బులు లేకపోతే నూకలు తెచ్చుకొని తినేది. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. అందరు సన్న బియ్యం తింటున్నామని అనుకుంటున్నారు, కానీ అందరు నూకలు తింటున్నారు. నూకలు దొడ్డు బియ్యాన్నే సన్నగా చేసి పట్టించి నూకలుగా చేసి మనకి ఇస్తారు. కాబట్టి కాంగ్రెస్ మనల్ని మోసం చేసింది. కాంగ్రెస్ని నమ్మద్దు. మీ మీకు కూడా తెలిసి ఉంటుంది, సన్న బియ్యమా దొడ్డు బియ్యమా నూకలా ఏంటో మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ అన్ని మోసం. కాంగ్రెస్ అంతా దొంగ వాగ్దానాలు ఇచ్చింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది, ఆరు గ్యారంటీలు ఇచ్చింది, గద్దెనెక్కింది, ప్రజలకు ఆశ చూపెట్టింది, ప్రజలకు లేనిపోని ఆశ కల్పించి గద్దెనెక్కి కూర్చొని ఇప్పుడు ప్రజలను మోసం పెడుతుంది. యూరియాకు లైన్లో నిలబడతారు. ఇంకా చెప్పుకుంటే చాలా టైం అవుతుంది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేందర్ అన్న, వరంగల్.